నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. తొక్కిసలాటలో ఇటీవల మనకు కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగిన సంఘటన చూసాం. చాలా హృదయ విదారకమైంది. తొమ్మిది మంది పది మంది చనిపోయారు. మరి తొక్కిసలాట ఎందుకు జరుగుతున్నాయి? తొక్కిసలాట తర్వాత ప్రభుత్వాలు కానీ, పాలకులు కానీ, లేకపోతే ప్రజలు కానీ ఏమైనా గుణపాఠాలు నేర్చుకుంటున్నారా అనేది మనం ఆలోచన చేయాలి. కాశీబుగ్గ తొక్కిసలాట అనేది ఒక సంఘటన ఇటీవల జరిగింది. కానీ అంతకుముందు చూసుకుంటే మొదటి నుంచి చూసుకుంటే చాలా తొక్కిసలాటలు జరిగిన సందర్భంలో వందల మంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అది మతానికి అతీతంగా అన్ని మతాల్లో ఈ మతాలకు సంబంధించిన మా సాంప్రదాయాలకు సంబంధించిన అనేక సమావేశాల్లో కానీ తొక్కిసలాటలు జరిగినాయి. దాంతోపాటు మతాలకు సంబంధించిన గుళ్ళు గోపురాల దగ్గర కాకుండా అలాగే కుంభమేళాలు, మహాకుంభమేళాలు జరిగిన సందర్భంలో కూడా నదుల పక్కన జరిగిన సందర్భం, మహాకుంభమేళ, ఇలా కృష్ణా పుష్కరాలు అప్పుడు రెండు వేల పదిహేనులో ఇట్లాంటివన్నీ చూస్తున్నాం. దాంతోపాటు ఈ రెండు కాకుండా వెర్రి అభిమానం, పిచ్చి అభిమానంతో సినిమా హీరోల మన సమావేశాలకు, సభలకు సమావేశాలకు పోయినప్పుడు సందర్భం కూడా చూసినాం మనం. మొన్నటికి మొన్న తమిళనాడులో డిఎం మన బిఎం మన విజయ్ కొత్త పార్టీ పెట్టుకొని మన వారాంతపు సమావేశాలు పెడుతుంటే రోడ్ షోలలో మనం చనిపోయిన సందర్భం చూసినాం స్టాంపేడ్లో. ఇట్లా అది కాకుండా మనకు సినిమా నటులు నటించిన సినిమాలు రిలీజ్ అయ్యే రోజున కూడా చనిపోయిన సందర్భాలు చూసినాం. అలాగే బాబాలు, గురువుల పేరు మీద జరుగుతున్న పెద్ద పెద్ద ఆశ్రమాలలో కూడా జరిగిన సందర్భాలు చూసినాం. ఆ మధ్య ఉత్తరప్రదేశ్లో ఒక బాబా యొక్క కాలి ధూళి తీసుకోవాలనే దుర్మార్గంగా, అంటే ఆలోచన లేని విషయం అది చూసుకుంటూ పోయి తొక్కిసలాటలో వంద మంది చనిపోయిన సందర్భం చూసినాం మనం. ఇవన్నీ తొక్కిసలాట చూసుకుంటే ఇటీవల జరిగిన ఈ రా స్వామి మనకు పాండా ఒక ఆయన సొంత గుడి కట్టుకున్నాడు. ఆ గుడిలో వెంకటేశ్వరుని రిప్లికా, అంటే తిరుపతి వెంకటేశ్వరుల ఆకారంలోనే విగ్రహం తయారు చేయించి అటువంటి గుడి మోడల్ కట్టించుకునే ప్రయత్నం చేసే క్రమంలో ఇటీవల జరిగిన తొక్కిసలాట చూసినాం మనం. అది మనకు మనకు కార్తీక శనివారం రోజు ఏకాదశి పుణ్యదినాన పెద్ద ఎత్తున ప్రజలు రెండు మూడు వేల మంది వస్తారనుకుంటే ఇరవై వేల పైగా వచ్చారట. వాళ్ళందరూ కలిసి మొత్తం మీద జరుగుతున్న క్రమంలో పది మంది చనిపోయారు. దీనికి కారణం ఏమిటి అంటే మొదలు ఆ గుడి కట్టిన కారణం మనం ఆలోచన చేయాలి. గుడి మధ్య ప్రైవేట్ గుళ్ళు చాలా పెరిగిపోతున్నాయి, దానికి ఎవరి ఆదుపాటున లేకుండా పోతున్నాయి. ఆయన పాండా అని ఒక ఆయన మనకు తిరుపతి వెళ్తే తిరుపతి దేవుని దర్శనం దొరకలేదు, నిరాశతో తిరిగి వచ్చి నా దగ్గర ఎందుకు గుడి కట్టుకోవద్దు, నేనే గుడి కడితే తిరుపతి లాగా ఎందుకు కట్టుకోవద్దు అని చెప్పి తన పన్నెండు ఎకరాల వ్యవసాయ క్షేత్రాన్ని అందులో గుడి కట్టడం, సేమ్ అంటే విగ్రహం కూడా వెంకటేశ్వరుని తిరుపతి తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని రిప్లికా ప్రతిష్ఠించడం, దాంతో ఇటీవలనే ఆగస్టులో మొదలు ఆరు నెలలు కూడా కాలేదట మొదలైంది, ఏప్రిల్లో మొదలైంది, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో. మెల్లమెల్లగా భక్తుల సంఖ్య పెరుగుతుంది. రెండవది, కొత్తగా గుడి కట్టిన తర్వాత దేవుళ్ళకు కూడా ప్రచారం ఇస్తున్న క్రమం చూస్తున్నాం మనం చాలా వరకు. అంటే ఆ గుడి మహత్యం గురించి చాలా వరకు, అంటే మనం గతంలో చిలుకూరు అంటే వీసా దేవుడు అనేవాడు, ఈ మధ్యన హైదరాబాద్ నిమిషాంబికాదేవి దేవాలయం అంటున్నారు. నిమిషాలు నిమిషం కోరిక కోరుకుంటే నిమిషాలు తీరుస్తుందని చెప్పి నిమిషాంబికాదేవి అంటున్నారు. అట్లానే చాలా క్రిస్టియన్ మహాసభలో కూడా యేసుక్రీస్తు చేస్తే ఇట్లా అని, అట్లానే ఇటు పక్కనేమో అల్లా చేస్తే ఇట్లా అని చెప్పి అందులో కూడా నకిలీ బాబాలు, నకిలీ స్వాములు అందట్లో అన్ని మతాలు తయారైనరు. దాన్ని నమ్మి పిచ్చిగా మోసపోతున్న ప్రజలది మాత్రం ఈ పాపం, ఈ శాపానికి వాళ్ళు బాధ్యులు అంటున్నాను. పాపం పాలకులది కావచ్చు. ఇప్పుడు ఇవాళ మనకు కాశీబుగ్గ దేవాలయం సంగతి చూసుకుంటే మనకు పన్నెండు ఎకరాల స్థలం కట్టారు. కానీ గుడి మీదకి పైన ఒకటో అంతస్తులు కట్టడం వల్ల వెళ్ళేదారి వచ్చేదారి ఒకటే అయింది. వెళ్ళేదారి ఒకటే వచ్చేదారి ఒకటి కావడంతో పాటు రెండు మూడు వేల మంది భక్తులు ఊహిస్తే ఇరవై వేల మంది భక్తులు వస్తున్నప్పుడు మరి దానికి తగిన ఏర్పాట్లు, నాకు ఏ పాపం తెలియదు, నేను గుడి కట్టాను అని ఏడుస్తే లాభం లేదు కదా. దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలి. పోలీసుల ఆశ్రయం కోరాలి, పోలీసులను సంప్రదించాలి. చాలా పోలీసులు కూడా మరి ఇన్ని వేల మంది అటు తరలిపోతున్నారు, మన పోలీస్ స్టేషన్ ముందు నుంచి పోతున్నారు, మరి దానికి కారణం ఏమిటి, మరి ఇన్ని వేల మంది పోతే ఏర్పాట్లు చేశారా అని చిన్న చిన్న సంఘటనలు ఏదన్నా ప్రతిపక్ష నాయకుడు ఏదైనా ధర్నా చేస్తారని తెలవగానే హౌస్ అరెస్ట్ చేస్తుంటారు. లేకపోతే చిన్న రాజకీయ సంఘటన జరుగుతుంది అనుకుంటే వెంటనే రాజకీయం పైనుంచి ఆదేశాలు ఉంటాయి కదా, వెంటనే చేస్తుంటారు. మరి ఇటువంటి సామాన్య భక్తులు బలయ్యే ప్రదేశాలలో ఈ జనం గుమిగూడినప్పుడు జాతర కావచ్చు, మనకు పెద్ద ఏదైనా ఉత్సవం కావచ్చు, ఏదైనా సరే ఇటువంటప్పుడు మరి పాలకుల బాధ్యత ఏంది? ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయాలి. ప్రభుత్వం బాధ్యత కూడా అదే. రాజ్యం ఏదైనా రాజ్యం, రాచరికంలో ఉండనివ్వండి, ప్రజాస్వామ్యంలో ఉండనివ్వండి, మొదటి బాధ్యత ఇది. అశోకుడు చెట్లు నాటించను, బావులు తవ్వించను, సత్రములు కట్టించను, రోడ్లు రోడ్లు వేయించను అనేది అదనపు పని. కానీ ప్రధానంగా ప్రజల ధన మాన ప్రాణ రక్షణ చేయాలి ప్రభుత్వాలు. ఇట్లాంటి వాటిలలో అంటే రాజకీయ ప్రేరితమైన కేసులు మాత్రం పెడుతుంటారు, తిప్పుతుంటారు, రకరకాలుగా అరెస్టులు బాగా జరుగుతుంటాయి, ఎక్కడికి బయటకు పోనీయరు. కానీ ఇటువంటి కేసుల్లో ఏదైతే పుణ్యకార్యం అనే అటువంటి దాంట్లో దేవాలయాలు కానీ లేకుంటే మీటింగ్లప్పుడు కానీ వాళ్ళు కోరినా కోరకపోయినా వీళ్ళు వెళ్ళాల్సిన బాధ్యత పోలీసులు అంటున్నారు. మొదటి తప్పు నిర్వాహకులది, గ్యారంటీ చెప్తున్నది. నిర్వాహకులది అంటే కూడా ఎంత పెద్ద యంత్రాంగం ఉన్న తిరుపతిలోనే ఆరుగురు చనిపోయారు స్టాంపేడ్లో, చూసినాం కదా. మరి పెద్ద యంత్రాంగం లేదా దానికి? తిరుపతి దేవస్థానం ఐదు వేల కోట్ల రూపాయల సంవత్సరం ఆదాయము ఉండి రకరకాలు కలిపితే అటువంటి దేవాలయంలోనే ఇంత ఎంత ఇంత పరిజ్ఞానం ఉండి అంత అటువంటి టెక్నాలజీ ఉండి అన్ని చేసిన దానిలో ఆరుగురు చనిపోయారు స్టాంపేడ్లో, తొక్కిసలాటలో. మరి ఇది ఒక మామూలు సామాన్య భక్తుడు కట్టుకున్నాడు, తెలుసు తెలియక కట్టిండు, కానీ భక్తులు వస్తున్నారు, దానికి అవసరమైన ప్రమోషన్ అంతా చేసుకున్నాడు ఆయన. అంటే అక్కడికి వస్తే సాక్షాత్తు తిరుపతి పోవాల్సిన అవసరం లేదు, తిరుపతి తిరుమల దేవస్థానం ఇక్కడే ఉన్నట్లు లెక్క, దాని రిప్లికాని తీసుకొచ్చి పెట్టామని ప్రచారం చేసుకున్నారు. అది సరే, భక్తుల మనోభావాలు మనం దెబ్బతీయలేగా చేసుకోవచ్చు. అంటే మన చిన్న తిరుపతి అని మనం ఉన్నది కదా, ద్వారకా తిరుమలలో ఉంది కదా, అక్కడ ఈ తొక్కిసలాట జరగ జరగవు, ఎందుకు జరుగుతలేవు అంటే ద్వారకా తిరుమలలో ఒక వ్యవస్థ ఉన్నది, ఆ వ్యవస్థ ద్వారా చేస్తున్నారు. అట్లానే భక్తుల మనోభావాలు కాదు కానీ భక్తులు మూఢ భక్తితోని పిచ్చిగా ఆ నిమిషంలో గంగలో మునగాలని, ఆ నిమిషంలో దైవ దర్శనం చేసుకోవాలని, ఏకాదశి అంటే చాలా పుణ్యమని, ఉత్తర ద్వార దర్శనాలని, నేను అన్ని మతాల్లో ఉన్నాయి ఈ మూఢనమ్మకాలు, ఎందుకు లేవంటలేను.
హిందూ మతంలో ఇంకెక్కువ ఉన్నాయి. దీనివల్ల సమస్య ఏంటంటే ఈ మూఢనమ్మకాలతోని ప్రజలను పిచ్చివాళ్ళు చేస్తుంది ప్రవక్తలు, లేకుంటే ఈ మన ప్రవచనాలు చెప్పేవాళ్ళు అంటున్నారు. ప్రవచనాలు చెప్పే వాళ్ళందరికీ నాకు వినయపూర్వక విజ్ఞప్తి ఏంటంటే, విన్నపం ఏంటంటే కొంతవరకు మంచి కూడా చెప్తున్నారు వాళ్ళు, కాదంటలేదు. ఆధ్యాత్మికత పెంచాల్సిందే, వద్దని నేను. కానీ ఆధ్యాత్మికలో మూఢభక్తిని పెంచకండి, ఈ మూఢమైన ఆచారాలను పెంచకండి, ఫలానా ముహూర్తము ఫలానా కథ అని చెప్పి మీరు ప్రేరేపించకండి. పండుగలకు కూడా కమర్షియలైజ్ చేయకండి. చాలా పండుగలు కాదు, ఇటువంటి చిన్న చిన్న ఉత్సవాలను కూడా కమర్షియలైజ్ చేసేసి ఇవాళ అన్ని రకాల భక్తి టీవీలు వచ్చేస్తున్నాయి. అన్ని ఛానళ్ళు భక్తికి సంబంధించిన ఛానళ్ళు పెట్టుకున్నారు. వాటిల్లో ఏం చేస్తున్నారు? ఈ ముహూర్తం అని మూఢనమ్మకాలు బాగా ప్రోత్సహిస్తూ ప్రజలను పిచ్చి వాళ్ళని చేస్తున్నారు అనమాట. భక్తులను గతంలో భక్తి ఉండాల్సిందే, దేవుడి మీద భక్తి వద్దని అనను. రెండే రెండు సమాజంలో రెండు రక్షిస్తాయి, ఒకటి పాపభీతి, రెండో సమాజ భీతి. భక్తులకు కానీ వీళ్ళకి పాపభీతి ఉంటుంది, సమాజ భీతి హేతువాదులకు సమాజ భీతి ఉంటుంది. అందరం బట్టలు వేసుకుని తిరుగుతున్నాం, సమాజ భీతి, బట్టలు వేసుకోకపోతే న్యూడ్గా ఉంటే కేసు అవుతుంది, ఇది తప్పు అని చెప్పి. ఇది కూడా అంతే, భక్తి ఉంటే నా తప్పు లేదు, కానీ భక్తి మతం ఎప్పుడు సామాజికమైనప్పుడు సమస్య వస్తుంది. మతం ఎప్పుడు వ్యక్తిగతంగా ఉంచుకుంటే సమస్య రాదు, సామాజికమైనప్పుడు సమస్య వస్తుంది, సామాజిక నుంచి రాజకీయం అయితే ఇంకా సమస్యలు వస్తాయి. అందుకని తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజుకో వివాదం బయటపడుతుందంటే దానికి కారణం ఏంటిది? సామాజికం చేసిండ్రు, దాన్ని రాజకీయం చేసిండ్రు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో రామ అంటే బూతు, ఏది జరిగినా కూడా ప్రతిపక్ష నాయకులు ఇప్పుడు ఆ ప్రభుత్వం దుమ్మెత్తిపోస్తారు, ఇప్పుడు ప్రభుత్వం పాత ప్రతిపక్షంలో ఉన్న అప్పుడు అధికార పక్షంలో ఉన్న వాళ్ళని దుమ్మెత్తిపోస్తుంటారు. అట్లాగే సేమ్ జరుగుతుంది. వరదలో బురదరాయి చేయడం సహజంగా నడుస్తున్నది. అట్లానే ఇటువంటి స్టాంపేడ్లు అంటే తొక్కిసలాట జరిగినప్పుడు పెద్ద ఎత్తున ఒక ప్రభుత్వం ఇంకో ప్రభుత్వం ప్రతిపక్షం మీద, ప్రతిపక్షం ప్రభుత్వం మీద ఆరోపణలు చేయడం సహజమైపోయింది వాళ్ళ రాజకీయం కోసం. ఇక్కడేమంటున్నారంటే పాలకులది పాపం, ప్రజలది శాపం. కానీ ప్రజల స్వార్థం కూడా అంటున్నాడు. ప్రజల స్వార్థం ఎందుకు అంటున్నానే, ప్రజలు ఏదో పుణ్యం మూట కట్టుకొని వద్దామన్నట్టు ఆ క్షణంలో లేకపోతే కష్టం అని చెప్పి పోవడం కూడా జరుగుతుంది. ఇటీవలనే ఉచిత బస్సు ప్రయాణం కూడా అక్కడ అమలవుతుంది ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి. అది కూడా తెలంగాణలో ఆ మోజు తీరిపోయింది, చాలా వరకు తీరిపోయింది. తీరిపోయినా ఇంకా ఉచిత ప్రయాణం చేసే మహిళల సంఖ్య పెరుగుతూనే ఉంది, వద్దని లేదు. కానీ అక్కడ ఇటీవలే మొదలైంది కనుక గతంలో రీల్స్ చేశారు కదా తెలంగాణలో ఉచిత బస్ ప్రయాణం అప్పుడు వెళ్ళి వెళ్ళి వెల్లిపాయలు వేరుకోవడం, చాట్లో చాట్లు తీసుకుపోయి చెరుక్కోవడం, అట్లాగే టిఫిన్ పిల్లలకు టిఫిన్ పెట్టడం, పిల్లలకు అన్నం తినిపించడానికి కూడా బస్సు ప్రయాణం ఆహ్లాదకరంగా చేయించడం, పనున్నా పని లేకున్నా పక్క ఊరికి పోయి రావడం, ఆ యాత్రలు పెద్ద పెద్ద దూరపు యాత్రలు చేయడం ఇవన్నీ చేశారు గతంలో. ఇప్పుడు అటువంటి దానికి మళ్ళీ కొంత అదనం ఖర్చు కావాలి కనుక ఆ మోజు తీరింది, కొంచెం తక్కువైంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మొదలైంది కదా, ఆ పిచ్చి ఇంకా ఉన్నది. అట్లాగే అంటే యాత్రలు సమావేశాలకు వెళ్ళడు ఇవన్నీ చేస్తున్నారు కనుక అందులో భాగంగా మహిళలు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నారని అర్థమవుతుంది మనకు. అట్లాగే అక్కడ వచ్చేదారి పోయేదారితో పాటు గుడి బంద్ అంటే తలుపులు మూసివేయడం కూడా మూడు నాలుగు గంటలు సేపు చేశారు. కావాలని రష్ పెంచే ప్రయత్నం చేశారు. అంతమంది వస్తున్నారు తెలిసిన తర్వాత స్థానిక పోలీసులు సమయం మన చర్యలు తీసుకోకపోవడం, స్థానిక పోలీసులు అవసరమైతే ఎస్పీ గారికి ఫోన్ చేసి ఎస్పీ గారి ద్వారా అదనపు బలగాలు రప్పించుకొని చేయాల్సిన అవసరం ఉండే. రైలింగ్ విరిగిపోయి విరిచి విరిగిపోతే మొత్తం ఒకరి మీద ఒకరు బయట ఊపిరాడక చనిపోయిన సందర్భం చూసినాం మనం. అందుకని నేను ఏమంటున్నానంటే మూఢభక్తి పిచ్చి భక్తి అవసరం లేదు, అట్లాగే మూఢాచారాలు పాటించాల్సిన అవసరం లేదు. భక్తి ఉంటే దేవుడా నువ్వు మొక్కని మొక్కుంటే ఎవడొద్దన్నాడు, కానీ అవసరం లేని చోట్ల ప్రయాణం చేయడం, క్రౌడ్ ఉన్న చోట మనమే వెనక్కి తగ్గకపోవడం, అట్లానే దానికి లెక్కలు ఉన్నాయి. ప్రతిదానికి కూడా మనకు ఒక చదరపు మీటర్లో ఇద్దరు ఉంటే ఎట్లాంటి ప్రమాదం జరగదు, నలుగురు ఉంటే ప్రమాదాలకు ఆస్కారం తక్కువ, అంత పెద్దగా ఉండకపోవచ్చు. కానీ ఆరుగురు ఉంటే ప్రమాదం మొదలవుతుంది. ఎనిమిది మంది, పది మంది, పన్నెండు మంది ఒక మీటర్లో ఉంటే ఇక అప్పుడు క్రౌడ్ పోతూనే ఉంటుంది. వెనక నుంచి నూక్కుంటూ పోతే జగన్నాథ రథచక్రాలు కదా ఆగవన్నట్టు ఈ ఒకరి మీద నూకుతుంటే ఇంకొకరు పోవాల్సిందే. ఎనిమిది ఆరు దాటినాయి అంటే ఎనిమిదికి వచ్చిందంటే క్రౌడే, ఆ మేనేజ్మెంట్ ఎవరికి చేయాలి చేత చేత కాదు కూడా, వెనక్కి రాలేము కూడా మనం. అందుకనే కొన్ని మన అంతర్జాతీయ సూత్రాలు ఉన్నాయి. ఇటువంటి క్రౌడ్ మేనేజ్మెంట్కు మొట్టమొదలు అవసరం లేని దానికి పర్మిషన్లు ఇవ్వద్దు, అవసరం లేని రోడ్ షోలకు ఇవ్వద్దు. లేకపోతే పెద్ద పెద్ద సెలబ్రిటీస్లు వచ్చినప్పుడు అవసరం తగ్గట్టుగా పెద్ద పెద్ద గ్రౌండ్స్లో పెట్టుకోవాలి, చాలా ఎక్కడికి పోయినా ఫ్రీగా వెళ్ళిపోయే గ్రౌండ్స్ పెట్టుకోవాలి. ఇట్లాంటివన్నీ పాటించాలి. రెండోది, ఇటువంటి దేవస్థానాలు వీటిల్లో మనం క్యూలో లైన్లో ఒకసారి నిలబడ్డ తర్వాత మనం చేతగాక బయటకు వెళదాం అనుకుంటే ఎదురు రాకుండా ఎక్కడికక్కడ ప్రతి పది మీటర్లకు ఒక దగ్గర చిన్న చిన్న గేట్స్ పెట్టాలి. అది లాకేసినా సరే కనీసం తీసేసి అందులో నుంచి బయటకు పంపించే ప్రయత్నం చేయాలి. అంటే మళ్ళీ ఎదురు రాకుండా అట్లా ప్రయత్నం చేయాలి. ఇరుకు సందులు కాకుండా దేవాలయాల దగ్గర విశాలమైన భాగ భూ భూముల్లోనే పర్మిషన్ ఇవ్వాలి. అట్లాగే పెద్ద పెద్ద వెహికల్స్ పోవడానికి, ఫైర్ ఇంజన్ పోవడానికి కూడా అవకాశం ఉన్న వీధుల్లోకి మాత్రమే కొత్తగా గుళ్ళు కట్టాలి. పాత గుళ్ళో మనం ఏం చేయలేము. కాశీని కూడా ఇప్పుడు సంస్కరించుకున్నాం కదా, కాశీలో చిన్న సందులు ఉండే ఎంతమంది సంస్కరించుకున్నాం. అట్లా ఇక్కడ కూడా కొత్త గుళ్ళు కట్టడమే వేస్ట్ అంటున్నాను నేను. కొత్త గుళ్ళు కట్టకుండా ఉన్న పాత జీర్ణ దేవాలయ ఉద్ధరణ చేస్తే పాత దేవాలయాలు, పురాణ చరిత్ర గల దేవాలయాలను పునరుద్ధరణ చేసుకోండి, అది మంచిది కదా. ప్రవక్తలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి జాగ్రత్తల గురించి, స్టాంపేడ్ జరగకుండా ఇటువంటి జాగ్రత్తల గురించి ప్రవక్తలందరూ, ప్రవచనకారులందరూ చాగంటి కోటేశ్వరరావు గారి నుంచి మొదలు పెడితే సామవేదం షణ్ముఖ శర్మ కానీ, లేకపోతే ఇటు పక్కన మనకు గరికపాటి గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఒక పద్ధతి పాటించి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. గరికపాటి వారికి కొంచెం నయం, ఇంకా ఇటువంటి మూఢాచారాలు పాటించకుండా చాలా ఎప్పటికప్పుడు చీల్చి చెండాడుతున్నారు. అట్లా మిగతా వాళ్ళు చేయడం లేదు. గరికపాటి వారి లాగానే ఇటువంటి స్టాంపేడ్ జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకునే వాటిని చాలా ప్రమోట్ చేయాలి. వాళ్ళు మొదలు పెడితేనే, ఎందుకంటే మనలాంటి వాళ్ళు చెప్తే భక్తులు వినరు, కానీ అటువంటి ప్రవచనకారులతో చెప్తే వింటారు కనుక అది చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకనే స్టాంపేడ్స్ తక్కువ కావాలంటే మొట్టమొదటిది మనకు పాలకులు, నిర్వాహకులు బాధ్యత వహించాలి, వాళ్ళు అరెస్ట్ చేయాలంటున్నారు నివారణ తప్పు చేస్తే. తర్వాత ప్రభుత్వము, పాలకులు, ముఖ్యంగా పోలీసులు దాన్ని చర్య తీసుకోవాలి. మూడోది అన్నిటికంటే ముఖ్యమైనది ప్రజల్లో అవగాహన పెరగాలి. ఈ మూఢభక్తితోని అనవసరంగా అనవసర ఆచారాలు పాటించే క్రమంలో క్రౌడ్లోకి పోయి మీ ప్రాణాన్ని తెచ్చుకోకండి. కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి, కుటుంబాలు మొత్తం కుటుంబాల కుటుంబాలే పిల్లలు అనాథలు అవుతున్నారు. ఇది దాన్ని పట్టించుకొని ఇకనైనా సరే భక్తున్నా సరే ఇటువంటి మూఢాచారాలు పాటించకుండా తొక్కిసలాట ఇరుక్కోకుండా ఉంటే మంచిదని విజ్ఞప్తి చేస్తున్నాను.